ఇరాన్ vs ఇజ్రాయెల్ మూడో ప్రపంచ యుద్ధం ఇక్కడ నుంచే ప్రారంభమవుతుందా? రెండు శక్తివంతమైన దేశాలు, దశాబ్దాల పాత వైరం, ప్రపంచాన్ని కదిలించగల స్ఫోటకం. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి కారకమవుతుందా? పార్ట్ 1. ఈ కథ ఎలా మొదలైంది? చరిత్రను తెలుసుకుందాం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య గొడవ ఒక్క సంఘటనతో ప్రారంభం కాలేదు. ఇది చరిత్ర, మతం, రాజకీయాలు అన్నింటికీ ముడిపడిన గొప్ప పోరాటం. 1948లో ఇజ్రాయెల్ స్థాపించబడిన తర్వాత మొదట్లో ఇరాన్ ఈ దేశాన్ని గుర్తించింది. కానీ 1979లో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం జరిగిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆ విప్లవంతో షా రాజ్యాన్ని గదిలించి ఆయతొల్లా ఖోమేనీ శక్తిలోకి వచ్చారు. ఆయన పాలనలో ఇరాన్ ఒక మతపరమైన దేశంగా మారింది. అప్పటి నుండి ఇజ్రాయెల్ను శత్రువుగా చూడడం మొదలైంది. పార్ట్ 2. అసలు సమస్య ఏమిటి? ఇది కేవలం భూమి విషయంలో గొడవ కాదు. ఇది మతం, ఆధిపత్యం, మధ్యప్రాచ్యంలో పట్టు గురించి. ఇరాన్ లక్ష్యాలు: హమాస్, ఇస్లామిక్ జిహాద్ లాంటి గ్రూపులకు మద్దతు, షియా మిలిటెంట్లను సిరియా, లెబనాన్, ఇరాక్, యెమెన్లో విస్తరించటం, ఇజ్రాయెల్ను జియోనిస్ట్ రెజీమ్గా అభ్యంతరించటం. ఇజ్రాయెల్ బాధలు: హిజ్బుల్లా లెబనాన్లో అనే ఉగ్రవాద గ్రూపుకు ఇరాన్ సహాయం, ఇరాన్ న్యూక్లియర్ బాంబులు తయారు చేస్తుందన్న అనుమానం, సిరియాలో ఇరాన్ సైనిక ఉనికి నేరుగా ఇజ్రాయెల్కు ముప్పు. ఇది ఒక ప్రామాణిక యుద్ధం కాదు, ఇది ప్రాక్సీ వార్. ఇది నేరుగా కాకుండా మూడవ పార్టీల ద్వారా జరుగుతోంది. పార్ట్ 3. ముఖ్య సంఘటనలు. గతంలో ఏమి జరిగింది? గత 2 దశాబ్దాలలో ఈ రెండు దేశాల మధ్య 2006 లెబనాన్ యుద్ధం, హిజ్బుల్లాతో ఇజ్రాయెల్ పోరాటం, సిరియా యుద్ధం, ఇరాన్ సైన్యం సిరియాలోకి ప్రవేశించటం, ఇజ్రాయెల్ వారిపై వందలాది air strikes, nuclear tensions, Iran అణు ప్రాజెక్టుపై ఇజ్రాయెల్ భయం, సైబర్ హత్యలు, ఇరాన్ అణుశాస్త్రవేత్తలు హతమవడం, మిస్చీఫ్ వెనుక ఇజ్రాయెల్ హస్తం అనుమానం. ఇది నేరుగా రెండు దేశాల మధ్య కాకపోయినా గాజా, లెబనాన్, సిరియా వంటి ప్రాంతాల్లో ప్రతిచర్యల ద్వారా సాగుతోంది. పార్ట్ 4. నేరుగా యుద్ధం జరిగిందా? ఇప్పటివరకు నేరుగా ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య పూర్తి స్థాయి యుద్ధం జరగలేదు. కానీ స్థితి చాలా ప్రమాదకరం.
2023లో హమాస్ చేసిన ఆకస్మిక దాడి గాజాలో మళ్లీ యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చింది. దీనికి వెనుక ఇరాన్ సాయం ఉన్నదనే ఆరోపణలు వచ్చాయి. పార్ట్ 5: అణ్వాయుధాలు, మానవాళికి ముప్పు. ఈ వివాదంలో అణు బాంబు అంశం అత్యంత భయంకరమైనది. ఇరాన్ ప్రకారం వారి అణు ప్రాజెక్టు శాంతికరంగా ఉంది. కానీ ఇజ్రాయెల్ మరియు అమెరికా మాత్రం ఇది అణుబాంబు కోసం అనిపిస్తున్నదంటున్నారు. ఇజ్రాయెల్ గతంలో ఇరాక్ మరియు సిరియాలో అణు రియాక్టర్లను ధ్వంసం చేసింది. ఇరాన్ విషయంలో కూడా ఇదే చేయవచ్చు అంటున్నారు. పార్ట్ 6: ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? ఇరాన్ లేదా ఇజ్రాయెల్ ఒకరినొకరు నేరుగా దాడి చేస్తే అది ప్రపంచ యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. ఇరాన్కు మద్దతుదారులు రష్యా, సిరియా, హిజ్బుల్లా, యెమెన్. ఇజ్రాయెల్కు మద్దతు అమెరికా, యూరప్, అరబ్ దేశాలు. ఒక చిన్న పొరపాటు, ఒక మిస్సైల్, ఒక హత్య, ఒక అణుపరీక్ష అంతా మారుస్తుంది. కాబట్టి ఈ వివాదం ప్రపంచాన్ని బలవంతంగా యుద్ధ భయానికి నెట్టే అవకాశం ఉంది. పార్ట్ 7: పరిష్కారం సాధ్యమేనా? ప్రశాంతత సాధ్యమే, కానీ చాలా కష్టం. ఇరాన్ తన అణుపథకం విషయంలో ప్రదర్శకంగా ఉండాలి. ఇజ్రాయెల్ ఉగ్రవాదులను ఎదుర్కోవడంలో సమతుల్యత పాటించాలి. అంతర్జాతీయంగా పెద్ద దేశాలు మధ్యప్రాచ్యాన్ని రాజకీయ పోరాట వేదికగా మార్చకూడదు. 2015లో జరిగిన ఇరాన్ అణు ఒప్పందం జువా ఒక మంచి ప్రయత్నం, కానీ అది ధ్వంసమైంది. తుదివాక్యం: ప్రపంచం గమనిస్తోంది. ఇది కేవలం రెండు దేశాల మధ్య గొడవ కాదు. ఇది ఒక రకంగా భవిష్యత్ యుద్ధానికి బీజం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఉన్న వైరము మన భవిష్యత్తును మార్చే శక్తిని కలిగి ఉంది. ప్రపంచం చూస్తోంది. ప్రశ్న మాత్రం మిగిలి ఉంది. ఈ పోరాటం మూడో ప్రపంచ యుద్ధానికి తెరలేపుతుందా? మీరు ఈ డాక్యుమెంటరీని ఇష్టపడ్డట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లలో చెప్పండి. ఈ మూడో ప్రపంచ యుద్ధం మిడిల్ ఈస్ట్ నుంచే మొదలవుతుందా?